హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలాగున్నారు? బాగున్నారా? నేను చాలా చాలా బాగున్నాను. ఈరోజు నేను మా ఇంట్లో వడల పులుసు పెడతానండి. ఎలా పెడతానో వీడియో ఇప్పుడు మీకు చూపించేస్తాను. ముందుగా మనం ఒక రెండు గంటల సేపు పచ్చెనపప్పు నానబెట్టుకోవాలండి. నానబెట్టుకున్నాక మిక్సీలో వేసుకోవాలి పచ్చెనపప్పు. తర్వాత సన్నగా కట్ చేసుకున్న అల్లం ముక్కలు, పచ్చిమిరకాయలు వేసుకొని మిక్సీ పట్టాలండి. చూసారా, మరీ మెత్తగా కాకుండా కొంచెం కచ్చాపచ్చాగా పెట్టుకోవాలండి. తర్వాత చింతపండు కూడా నానబెట్టుకుని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు పులుసులోకి ముందుగా ఉల్లిపాయలు కట్ చేసుకుందాం.
నువ్వు పెట్టుకోవాల్సిన నిన్ను ఆ చేత్తో కొడుతున్నా.
పులుసులోకి సన్నగా కట్ చేసుకున్నాక ఇవన్నీ పులుసులోకి అండి. ఇప్పుడు మళ్ళీ ఉల్లిపాయల్ని వడలోకి సన్నగా ముక్కల్లా కట్ చేసుకుందాం. ఇదిగోండి, ఇవి మాత్రం వడలోకి. ఇదిగోండి, అందులో ఉప్పు, జీలకర్ర, కరివేపాకు, పచ్చిమిరపకాయలు, ఉల్లిపాయలు వేసుకొని బాగా కలుపుకొని వడలు వేసుకోవాలండి. నూనె బాగా వేడెక్కాక ఇదిగోండి వడలు వేసుకుంటున్నాను. ఇదిగోండి వడలు కూడా రెడీ అయిపోయినాయి. ఈ కలర్లో వచ్చినంత వేపుకుంటే సరిపోద్ది. మళ్ళీ బాగా వేపినా బాగా నల్లగా అయిపోతాయి, బాగోవు. ఈ కలర్లో అయితే బాగుంటాయి. తర్వాత ఇప్పుడు మనం పులుసుకి క్యాన్ పొయ్యి మీద పెట్టుకుందాం. కళాయి ఆయిల్ వేసుకున్నాక తాలింపులు, మెంతులు ఉంటే మెంతులు కూడా వేసుకోవచ్చండి. కరివేపాకు, పచ్చిమిరపకాయలు, తర్వాత మనం పులుసులో కట్ చేసుకున్న ఉల్లిపాయలు వేసుకొని బాగా కలుపుకోవాలండి. అందులో ఉప్పు వేసుకుందాం, ఉల్లిపాయలు బేగ మగ్గిపోతాయి. తర్వాత ఆ పులుసులోకి టమాటాలు సన్నగా కట్ చేసుకుందాం ఫ్రెండ్స్. ఇప్పుడు ఈ టమాటాలు కూడా ఉల్లిపాయలు మగ్గిపోయాక టమాటాలు వేసుకుందాం. టమాటాలు కూడా బాగా మగ్గిపోయాయండి. అందులో కారం, పసుపు వేసుకుందాం. చూసారా, ఇప్పుడు మన చింతపండు పులుసు కూడా వేసుకుందాం ఫ్రెండ్స్. మీకు పులుపు సరిపడేట వేసుకోండి ఫ్రెండ్స్. చూసారా, పులుసు కూడా బాగా మరిగిపోయింది. మనం వడలు వేసుకున్నాం కదా, ఆ వడలు వేసుకుందాం ఫ్రెండ్స్. మరీ వేడి మీద వేయమాకండి, కొంచెం చల్లారాక వేయండి ఫ్రెండ్స్. ఇంతే ఫ్రెండ్స్, వడల పులుసు రెడీ అయిపోయింది. చూస్తుంటే నోరు ఊరిపోతుంది కదా ఫ్రెండ్స్. బాయ్.